అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం కుజం ప్రణమామ్యహం. గంగాం శ్రీ భ్రమరాంబికాం గిరిసుతామారామ విశ్వేశ్వరం శంఖం చక్ర వరాహతీర్థ మనిషం శ్రీశైలనాథం భజే. చూచేచోళ అశ్వని 4 పాదములు, లీలులేలో భరణి 4 పాదములు, ఆ కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కేతువు, శుక్ర, రవి దశలకు సంబంధించినటువంటి యొక్క రాశి ఇది. ఈ యొక్క జాతకులు నిక్కచ్చిగా మాట్లాడేవారు. వీరు మాట్లాడితే కొట్టినట్టుగా ఉంటుంది. వీరికి అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరికి 7వ సంవత్సరంలో కానీ 12వ సంవత్సరంలో కానీ కొద్దిగా గండాలు కలిగి ఉంటాయి. ధైర్యం, సాహసం, మొండితనం, తెగింపు ఇత్యాది విషయాలు కారకుడు. కుజదోషం, నాగదోషం, వైవాహిక సంబంధం మరియు రాగి, ఇత్తడి వ్యాపారాలు, ఇంజనీరింగ్, బయోటెక్నాలజీ, భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువుల వ్యాపారం, గనులు ఇత్యాది విషయాలకు సంబంధించినటువంటి వారుగా ఉంటారు. అధికమైనటువంటి కోపం కలిగి ఎక్కువగా ఆవేశం, కోపతాపాలకు గురి కాగలరు.
ఇత్యాది విషయాలకు కారకుడు కుజుడు. కావున కుజగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు చేసి కందులు, ఎర్రని వస్త్రం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా జీవనం గడపగలరు. మరియు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేస్తూ ఉండాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. విపరీతమైన చెడు ఫలితాలు కలిగి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటే పగడం అనేటువంటి రత్నాన్ని సేకరించి వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజ చేసి కుజగ్రహానికి 7000 జప సంఖ్య పూర్తి చేయించి చంద్ర సమిధలతో హోమం చేసుకోవాలి. 1 కిలోంబావు కందులు, ఎర్రని జాకెట్ పీసు, 1 కిలో బెల్లం స్వయం పాకం దానం చేయాలి. ఎప్పుడు ఎర్రని దారం పూజించినది మీ చేతికి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మేషరాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏమిటో చూద్దాం. అశ్విని నక్షత్రానికి భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కేతు మహర్దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, దేవగణం, ఆదినాడి, అశ్వయోని మేషరాశికి సంబంధించిన వారు. రాస్యాధిపతి కుజుడు. ప్రతిరోజు గణపతిని ఆరాధిస్తూ ఉండాలి. మరియు కుజగ్రహాన్ని మరియు కేతుగ్రహాన్ని పూజించాలి. వైఢూర్యం అనేటువంటి రత్నాన్ని పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరియు భరణీ నక్షత్రానికి కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, అశ్విని ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శుక్రమహర్దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, మనుష్యగణం, మధ్యనాడి, గజవర్గు, మేషరాశి సంబంధించినటువంటి వారు. వీరు డైమండ్ అనేటువంటి రత్నాన్ని పూజ చేసి ధరించాలి. ప్రతిరోజు శుక్రగ్రహాన్ని మరియు దుర్గాదేవిని పూజించాలి. తెలుపు, ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. కృత్తికా నక్షత్రానికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, రాక్షసగణం, అంత్యనాడి, మేకవర్గు, కృత్తిక 1వ పాదానికి మేషరాశి అవుతుంది.
కెంపు అనేటువంటి రత్నాన్ని పూజ చేసి ధరించాలి. ప్రతిరోజు రవిగ్రహానికి మరియు విష్ణుమూర్తికి పూజలు చేయాలి. ప్రతి ఆదివారం గోధుమలు దానం చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యం, అవమానం మరియు గ్రహచార గోచారాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ సంవత్సరం వీరికి గురువు మే 8 వరకు రెండవ ఇంట, తదుపరి సెప్టెంబర్ 27 వరకు మూడవ ఇంట, పిదప డిసెంబర్ 27 వరకు నాలుగవ ఇంట సంచారం చేయగలడు. మరియు శని ఏప్రిల్ 18 వరకు 11వ ఇంట, తదుపరి అక్టోబర్ 9 వరకు 12వ ఇంట, తదుపరి తిరిగి జనవరి 11 వరకు 11వ ఇంట, తదుపరి సంవత్సరాంతం వరకు 12వ ఇంట సంచారం చేయగలడు. మరియు రాహువు సంవత్సరమంతా 11వ స్థానములో, కేతువు 5వ ఇంట సంచారం కావున గురువు యొక్క గ్రహచార స్థితి వలన మే 8 వరకు అఖండ ధనయోగం కలదు. వ్యాపారములు మంచి లాభాలు కలిగి ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, బంగారం కొనుగోలు చేయుట, బంధువుల కలయిక, కొత్త వారితో పరిచయాలు ఏర్పడి వాళ్లతో స్నేహాలు ఏర్పడడం, వివాహయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. మరియు మే 8 నుండి సెప్టెంబర్ 27 వరకు మూడవ ఇంట సంచారం కావున బంధువులతో గాని, మిత్రులతో గాని, కుటుంబంలో భార్య పిల్లలతో గాని విభేదాలు రాగలవు. ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. కావున గురుగ్రహానికి గురువారం రోజున అభిషేక పూజలు చేసి శనగలు దానం చెయ్యాలి. మరియు సకల దోషాలు తొలగిపోవడానికి మంచి గుమ్మడికాయను దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. డిసెంబర్ 27 వరకు నాలుగవ ఇంట సంచారం కావున వీరికి అన్ని రంగముల యందు ఆటంకాలు కలిగి అభివృద్ధి అనేది తగ్గి ఉంటుంది. దాని వలన అధికమైన ధన నష్టం కలగగలదు. ఏ సమస్యనైనా ఇంటికే పరిమితం కాగలదు. గృహంలో చిక్కులు ఏర్పడి అనేక రకాలుగా ఇబ్బందులు కలగగలవు. కావున గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజలు జరిపించి గురువుకు 16,000 జపం చేయించి 1600 మారులు హోమం చేయించి 1 కిలో శనగలు, కిలో బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు శని ఏప్రిల్ 18 నుండి అక్టోబర్ 9 వరకు 12వ ఇంట సంచారం కావున కొద్దిగా శరీర బలహీనత, వ్యవహార వ్యాపారంలో అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా చికాకులు కలుగుతూ ఉంటాయి. కావున ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేసి నువ్వులతో అర్చన చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె మరియు బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ప్రతిరోజు ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తూ బిల్వదళాలతో అర్చన చేస్తూ ఓం హ్రీం ఓం నమఃశివాయ మృత్యుంజయాయ భద్రాయ వీరభద్ర నమోస్తుతే సర్వకష్ట నివారాయ శంకరం లోకశంకరం ఓం హ్రీం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేస్తూ ఉండటం వలన ఎటువంటి శని దోషాలైనా తొలగిపోగలవు. వృత్తి వ్యవహార వ్యాపారములు అధికమైన ధనలాభం కలగగలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ఉండగలరు. బంధుమిత్రుల కలయిక, మిత్రలాభం, వాణిజ్య వృద్ధి, చేనేత వస్త్ర వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. బెల్లం, చెరుకు వ్యాపారులకు మరియు తేనె పదార్థాల వ్యాపారులకు ఎప్పుడూ లేని విధంగా ఆదాయం కలిగి ఉంటుంది. విద్యారంగం, వైద్య రంగం వారికి, electrical, engineering, motor, mechanic, civil, computer రంగం వారికి మంచి ఫలితాలు కలిగి అనుకున్నంత ధనం లభించగలదు. టేకు, కలప వ్యాపారులకు అధికమైన ఆదాయం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. నూనె, పత్తి వ్యాపారులకు కొద్దిగా వ్యాపారంలో లాభాలు తగ్గి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో భూమి క్రయ విక్రయాదులయందు అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలుగుతూ సుఖమైన జీవనం గడపగలరు. ఎటువంటి సమస్యనైనా అవలీలగా ఎదుర్కొనే గ్రహస్థితి కలిగి ఉంది. గురువు యొక్క గ్రహచార బలం చేత ధనం, కీర్తి, ప్రతిష్టలు ఇవన్నీ కూడా మీ వెంటనే వస్తూ ఉంటాయి. వ్యవహార లాభాలు, అభివృద్ధి, భూములు, స్థలాలు కొనుగోలు చేయడం ద్వారా అధికమైన లాభాలు గణించగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. పాడి, పశు సంపద అభివృద్ధి చెంది ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి కేతువు యొక్క దృష్టి వలన వ్యవసాయ రంగంలో అనుకూలత లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున వ్యవసాయంలో 50% వరకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వరి ధాన్యం బాగుగా ఉంటుంది. మరియు కందులు, మక్కలు, కొర్రలు, ఎర్రచందనం, ఎరుపు రంగు ధాన్యాలు ఇత్యాది వ్యాపారం చేసేవారికి ఆ యొక్క వ్యాపారాలలో ఎన్నడూ లేని విధంగా అధికమైన ధనరాబడి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఎంతటి కష్టాలు పడుతున్నా కానీ, ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ, వ్యతిరేకమైన ఫలితాలు మీకు కలుగుతున్నా కానీ ఈ సంవత్సరం శుభగ్రహ స్థితి వలన మే, జూన్, ఆగస్టు, అక్టోబర్ నెలలు మీకు మంచి యోగాన్ని కలిగించి మీ యొక్క వ్యాపార రంగంలో అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విశేషంగా మొక్కలు పండించే రైతులకు మంచి ఆదాయం కలిగి ఉంది.
మరియు కేతు దృష్టి బావుగా లేనందున ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. కావున ప్రతి ఆదివారం కేతుగ్రహానికి పూజ అభిషేకం చేయించుకొని 1 కిలో ఉలువలు, నల్లని వస్త్రం, బియ్యం దానం చెయ్యాలి. వైఢూర్యం అనేటువంటి రత్నాన్ని సేకరించి కేతుగ్రహానికి ప్రీతిగా 7000 జపం చేయించి వెండిలో కానీ బంగారములో కానీ దానిని పొదిగించి పూజ చేసి చేతికి ధరించిన మీ లోపల ఉన్నటువంటి నెగిటివ్ కానీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ అంతా కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఏ నెలలోనైనా సరే ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. 1, 3, 5, 8, 11, 14, 16, 18, 22, 25 ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను ఇవ్వగలవు. మరియు మీకు వీలైనప్పుడల్లా తెల్ల గుమ్మడికాయను మరియు 11 నిమ్మకాయలు, యాలకులు, లవంగాలు ఈ యొక్క వస్తువులు బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఎర్ర చందనం, మంచి గంధం, కుంకుమ పువ్వు, గోరోజనం, కొద్దిగా జవ్వాదు కలిపిన మిశ్రమాన్ని ప్రతిరోజు తిలకంగా ధరిస్తూ ఉన్న సకల జనవశ్యత కలిగి అధికమైన గౌరవ మర్యాదలు, ప్రతిష్టలు కలిగి ఉంటారు. విద్యార్థులకు గ్రహచార స్థితి బావుగా ఉన్నా గాని అధికమైన శ్రమ తీసుకొని చదివితే గాని శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కదు. ఉన్నతమైనటువంటి చదువులు అభ్యసించడానికి బాగా కష్టపడాలి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. విద్యార్థులు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం శ్రీ శారద సర్వ విద్యా ప్రదాయిని సరస్వతీ మమ శుభ వాగ్విద్యాం దేహి దేహి విద్యా ఉద్యోగానాం పరీక్షాయాం ఉత్తమ ఫలితాని కురు కురు స్వాహ. ఓం వాగ్వాదిని సరస్వతి మనసా వచసా శిరసా ప్రణామ్యహం అనేటువంటి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు జపం చేస్తూ ఉండటం వలన చక్కని విద్య లభిస్తుంది. పరీక్షలలో ఉన్నతమైనటువంటి మార్కులు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో పనిచేసేవారు ఆ యొక్క స్థానములో అనుకూలముగా ఉంటారు. విదేశంలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Sri Lanka తదితర ప్రాంతాలలో నివసిస్తున్న వారికి శని గ్రహచార స్థితి వలన వారు ఏ రంగంలో ఉన్నవారైనను అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. కానీ కేతుగ్రహం యొక్క ఫలితాల వలన కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనగలరు. కావున గ్రహచార దోష నివారణకు ప్రతి ఆదివారం కేతు మరియు చంద్రగ్రహాలకు పూజలు జరిపించి బియ్యం, ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ సంచారం వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.